అందరికీ నమస్తే. తెల్లవారి ఇప్పుడు 6:30 అవుతుంది టైము. సైక్లింగ్ పోతున్నా. ఒక అర్ధ గంట పోను, ఒక అర్ధ గంట రాను. ఆ టవర్ కనబడుతుంది కదా, లొట్టే వరల్డ్ టవర్, దాన్ని దాటుకొని ఒక పోయి హాన్ రివర్ దగ్గర పోయి వచ్చేస్తాను. దక్షిణ కొరియా మొత్తం జనాభా ఒక 5.2 కోట్లు. దాంట్లో 20% దగ్గర దగ్గర కోటి మంది దాకా 65 ఏళ్ళు పైబడిన అవ్వాతాత వాళ్ళు ఉన్నారు. ఇలా తెల్లవారి నిద్ర లేవంగానే ఎక్కువగా వాళ్ళే వాకింగ్ చేస్తూ ఉంటారు. కొండలు కూడా వాళ్ళే ఎక్కువగా ఎక్కుతూ ఉంటారు. 25 నిమిషాల్లో 10 కిలోమీటర్లు నాన్ స్టాప్గా దొక్కేశాను. అలాగే చెమట కూడా బీభత్సంగా వస్తుంది. ఈ రివర్ పక్కన ఈ సైక్లింగ్ ట్రాక్ అయితే భలే ఉంటుంది చూడ్డానికి. చాలామంది ఈ పాత్ని చూజ్ చేసుకుంటుంటారు. సుమారుగా ఉంటుంది ఇది. ఇట్లా ముందర పోయి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు. ఇలా ఈ ట్రాక్స్ పక్కనే చిన్న చిన్న పార్కులు ఉంటాయి. ఇక్కడ ఒక బుల్ ఉందే, దీన్ని స్టోన్తో చేసేదండి, పెబ్బెల్స్తో. ఇక్కడ ఏదో to the east of Yeouido అని రాశారు. అంటే ఆ ప్లేస్ దగ్గరికి 16 కిలోమీటర్లు సైకిల్లో పోయేదానికి దారి ఉంది. ఇక్కడ వీళ్ళు సైకిల్లో పోయేటప్పుడు జీరంగా పోయినట్టే సౌండ్ వస్తుంటుంది. కొద్దిసేపు కూర్చున్నాను ఇలా రివర్ పక్కన. ఇక్కడ వెనకాలనే చిన్న గ్రౌండ్ కూడా ఉంది, మట్టిది. అందరూ చెప్పులు వదిలేసి నడుస్తున్నారు, మళ్ళీ అక్కడ కాళ్ళు కడుక్కుంటున్నారు. ఇంకా ముందుగా రావాలా సైకిల్ తొక్కేదానికి. 5 గంటలకు స్టార్ట్ అయినాం అనుకోండి, అప్పుడు వెలుగు వచ్చేసి ఉంటుంది. మనము పోవాల్సిన దూరం వెళ్ళి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ఆ తాతను ఒకసారి చూడండి, ఎంత వయసు ఉందో, అయినా కూడా సైకిల్ తొక్కుతున్నాడు. అయినా ఇండ్లని కడుతున్నారు, జనాలు మాత్రం లేరు. సౌల్ సిటీలో అయితే బీభత్సంగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మనం సైక్లింగ్ చేసేటప్పుడు రాత్రి అయినా పగలైనా కూడా మన దారి మందే, మన వాళ్ళు ఎవరు మాట్లాడరు. అక్కడ అవ్వ చూడండి, నిజంగా ఒక్కొక్కసారి వీళ్ళని చూస్తే ఆశ్చర్యం అవుతుంది. కొండలు ఎక్కేటప్పుడు, సైకిల్ తొక్కేటప్పుడు పబ్లిక్కి వీళ్ళు కావాల్సిన ఫెసిలిటీస్ అయితే కల్పించారనమాట ఆరోగ్యం కోసము. ఇవన్నీ ఫ్రీ అనమాట. ఎక్కడ చూసినా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉంటాయి. కొండల్లో కానీ, సిటీల్లో కానీ, రివర్ సైడ్ కానీ, ఎక్కడైనా కానీ. ఈ సైక్లింగ్ ట్రాక్స్ కూడా ఫ్రీనే, మనమేం వాటికి డబ్బులు పే చేయనవసరం లేదు. చెమట పట్టింది కదా, మొహం కడుక్కుంటాను, కొద్దిగా రిఫ్రెష్ అవుతాను. ఇక్కడ చిన్న ట్యాప్లు ఉన్నాయి, ఇవి తాగేదానికి అనుకుంటా నీళ్ళు. ఆ నీళ్ళు కొంత తాగుతాను. వీళ్ళ ఆహారపు అలవాట్లు, వీళ్ళు చేసే పనులు వల్ల వీళ్ళ యొక్క లైఫ్ స్పాన్ కూడా కొరియాలో ఎక్కువగానే ఉంది. నేనే సైకిల్ ఎత్తుకుంటే ఒక 20 కిలోమీటర్ల పైన తొక్కుతాను. ఇంకా వాళ్ళ సైకిళ్ళు ఇంకా జీరంగా వినట్టు పోతుంటాయి. వాళ్ళు మినిమం 40 కిలోమీటర్ల పైన సైకిల్ తొక్కుతూ ఉంటారు.
ఈ లొట్టే వరల్డ్ టవర్ అనేది 555 మీటర్లు ఉంటుంది. ఒక నిమిషం పైనే పడుతుంది మనము ఆ పైకి వెళ్ళడానికి. నేను మా పొలం దగ్గర నుండి ఈ లొట్టే వరల్డ్ టవర్ని చూపించినప్పుడు ఆ టిప్పుకు పైన మధ్యలో ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్ని కన్స్ట్రక్ట్ చేశారని చెప్పి చెప్పాను కదా, కనబడుతుంది చూడండి ఇప్పుడు. దానికి కూడా మనం రిజర్వేషన్ చేసుకొని మనం దాని మీద కూడా నడవచ్చు. కానీ వాళ్ళు ఒక మెయిల్ ప్రొవైడ్ చేశారంతే, ఆ మెయిల్కి మనము రిక్వెస్ట్ పంపించాలంట. ఎప్పుడన్నా ఒకసారి ఈ లొట్టే వరల్డ్ టవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కింద వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, ఒకసారి కనుక్కుంటాను. నేను కొరియాకి వచ్చినప్పటి నుండి సైకిల్ వాడుతూనే ఉన్నాను. మనం సంవత్సరం పాటు ఇక్కడ సైకిల్ తొక్కలేము, చలికాలం కష్టమవుతుంది. ఇంకా ఎండాకాలం అయితే ఇలా బయట వచ్చి మన ఇష్టం వచ్చినట్టు ఎక్కడంటే అక్కడ సైకిల్ తొక్కచ్చు. ఈ రివర్ని హాంగాంగ్ రివర్ అంటారు. ఇంకా ఈ పార్క్ని హాంగాంగ్ పార్క్ అంటారు, ఈ పొడవునా ఉండే పార్క్ని. చూడండి, సౌల్ my soul అని చెప్పి ఏదో ఇలా ట్యాగ్ పెట్టుకున్నారు. ఇక్కడంతా ఏదో మొత్తం ఈ వాటర్లో ఇన్ఫర్మేషన్ కూడా అంతా వేశారు. పిహెచ్ ఎంత ఉంటుంది మొత్తం డీటెయిల్గా, 7 ఉంటుందంట పిహెచ్ దీంట్లో. సో ఇలా క్లియర్గా ఏమేమి ఉంటాయని చెప్పి కూడా వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఉంది. నీళ్లు దప్పికవుతున్నాయి, తాగుతాను. ఇలా స్టోర్లు క్లోజ్ చేసినప్పుడు మనం నీళ్ళ బాటిల్ తెచ్చుకున్నప్పుడు కూడా ఇలా దారి పొడవునా అలా నీళ్లు తాగేదానికి ఉంటాయి, ప్రాబ్లం అయితే ఉండదు. నీళ్లు తాగే పాయింట్ ఇప్పుడు నేను తాగిండేది, తర్వాత నెక్స్ట్ వచ్చింది ఇట్లా 230 మీటర్ల దూరంలో ఉంది. ఇలా రెస్ట్ చేసుకోవడానికి, ఇలా ఏదన్నా అవుట్డోర్లో యాక్టివిటీస్ చేసుకోవడానికి కొదవే ఉండదు. దేశం మొత్తం ఎక్కడ పోయినా ఇలాగే ఉంటాయి. ఈ లొట్టే వరల్డ్ టవర్ పైన అక్కడ కరువు షేప్లో ఒక మిర్రర్ ఉంటుంది, దాని మీదకి పోయి నిలబడింది మనము కిందకి చూడొచ్చు. మనము చెరువుల్లో బావుల్లో ఈత కొడతాం కదా, వీళ్ళు ఈ రివర్లో ఈత కొడుతున్నారు చూడండి. నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి, మనము ఈత కూడా కొట్టచ్చు. చూడండి, ట్రై చేయాలా ఒకసారన్నా, నాకు ఈత వచ్చు. నేను రీసెంట్గానే ఎక్కడో ఒకసారి చూశాను, వీళ్ళ మినిస్టర్ ఒక అతను వీళ్ళను ఈ హాన్ రివర్లో కూడా ఈత కొట్టండి అని చెప్పి చెప్పాడు. కొందరు చూడండి ఈ రివర్ని ఈ పక్క నుండి ఆ పక్కకి ఈదేస్తున్నారు. అప్పుడు ఉన్న చాలామంది ఉన్నారు చూడండి, ఆ పక్క నుంచి వచ్చేవాళ్ళు, ఈ పక్క నుంచి పోయేవాళ్ళు.
ఒక 400 నుంచి 500 మీటర్లు ఉంటుంది డిస్టెన్స్. చాలామంది ఇక్కడ సైకిల్ ఆపేసి ఈత కొడుతున్నారు. ఇంకా అక్కడ పైన ఒక బ్యాచ్ ఉన్నారు చూసారా, వాళ్ళు ఇంతసేపు వాళ్ళు స్విమ్మింగ్ చేశారు, మళ్ళీ ఇప్పుడు సైకిల్ స్టార్ట్ చేస్తున్నారు. నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా, వీళ్ళు సౌల్ సిటీలో ఎక్కడో ఒక పాయింట్లో స్టార్ట్ అవుతారు, ఎక్కడంటే అక్కడ పోయి తిరుక్కొని సైకిల్లో వస్తారని. వాళ్ళ బ్యాగులన్నీ బ్రిడ్జ్ కింద పెట్టారు, ఇలా డ్రెస్ వేసుకున్నారు, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతారనమాట. ఇలా వీకెండ్ వస్తే ఇలా గ్రూపులుగా ఫామ్ అయ్యి సైకిల్ తొక్కుతూ ఉంటారు. నేను ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాను. అలా ఒలింపిక్ స్టేడియం దగ్గర ముందర టర్న్ అయిపోయి మా ఇంటికి వెళ్తాను. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక 30 నిమిషాలు పడుతుంది కంటిన్యూస్గా దొక్కితే. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా, ఎవరన్నా నడుచుకొని పోయేవాళ్ళు, ఏదన్నా డీహైడ్రేషన్ అయిపోయి పడిపోయినా ఇలా అంబులెన్స్లు వచ్చేస్తాయి. అక్కడ వెళ్తాను చూడండి, ఇలా సైక్లింగ్ ట్రాక్స్ దగ్గర వచ్చేస్తాయి అనమాట, తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఏం జరిగింది అంటే సైకిల్లో తొక్కుకొని వెళ్ళే వాళ్ళు అక్కడ నడుచుకొని వెళ్ళే వాళ్ళని ఎవరో గుద్దేశారనమాట. యాక్చువల్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉంటాయి. నేను సైకిల్ తొక్కుని వెళ్ళేటప్పుడు చాలా చూశాను. ముఖ్యంగా వయసు అయిపోయిన వాళ్ళు ఇలా రోడ్డు మీద నడుస్తుంటారు కదా, సడన్గా అడ్డం దూరేస్తారు. నేను చాలా వరకు చూశాను. యాక్చువల్గా వీళ్ళ రిపోర్ట్ ప్రకారం కూడాను ఇలా సైకిల్ తొక్కేటప్పుడు కూడా చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలా మనం వెళ్ళేటప్పుడు కూడా. అక్కడ దూరంగా ఎవరు వస్తున్నారంటే నాతో పాటు వర్క్ చేసే ఒక ఆమె అనమాట. ఆమె హంగేరియన్. మార్నింగ్ జాగింగ్ వెళ్ళి వస్తుంది. నేను దూరం నుండి కనిపెట్టేశాను ఆమె వాకింగ్ స్టైల్ని బట్టి. ఇప్పుడు నేను విష్ చేస్తాను చూడండి. ఆమె హంగేరియన్ అనమాట. మా యూనివర్సిటీలో చాలా సంవత్సరాల నుండి వర్క్ చేస్తుంది. Hi Eva, how are you?
Fine, I'm just jogging.
Jogging?
Yeah.
<laughs>
Are you making video?
Yeah. <laughs> So you finish your jogging?
I will go home soon. Yes, I'm finishing soon.
Okay Eva, bye.
See you tomorrow.
See you tomorrow. Have good day. పాటు మా యూనివర్సిటీలో వర్క్ చేస్తుంది. మేమంతా ఒకే రూమ్లో కూర్చుంటాం అనమాట. మా సిట్టింగ్ ప్లేస్ ఒకే చోట ఇచ్చారు. ఏదన్నా ఒక వీకెండ్లో వర్షం పడిందంటే చాలా ఫీల్ అయిపోతుంది అనమాట, ఆ వీకెండ్ స్పాయిల్ అయిపోయింది అనే విధంగా. ఇంకా రిటర్న్లో మా పొలం దగ్గరకు వచ్చాను. కొద్దిగా లోపలికి వెళ్ళి చేసి వెళ్తాను. మా ఓనర్ వచ్చాడు. రావడానికి 40 నిమిషాలు పట్టింది నాకు ఇక్కడికి, మా పొలం దగ్గరికి. కొద్దిగా లేట్ అయింది, రిటర్న్ కదా, రిటర్న్లో లేట్ అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి నీళ్ళు తీసుకొని తాగుతున్నా.
ఎండలకు ఈ కాకర చెట్లు, ఆ బేర చెట్టు వాడిపోతున్నాయి. మా ఓనరు నీళ్ళు ఈ విధంగా పెట్టేశాడు వాటికి, కింద పాదులకి. కామెంట్లో ఒక అతను చెప్పాడనమాట, ఆ తేనెటీగల బాక్స్ దగ్గరికి ఈ కంతిరీగ పోతుంది ఒకటి.
언제 한번 봐요.
మా ఓనరు దాన్ని మెష్లో పట్టుకొని కింద పడేశాడు చూడండి.
예, 기다릴게요.
ఒక అతను కామెంట్ కరెక్ట్గా చెప్పాడనమాట, అది ఆ తేనెటీగల్ని పట్టుకొని వెళ్ళిపోతుంది కాబట్టి అది తిరుగుతూ ఉంటుంది అక్కడ అని చెప్పాడు. యాక్చువల్గా నేను ఫస్ట్లో అట్లే గెస్ చేశాను, కానీ వేరే వాళ్ళు ఎవరో అది రానీగా అన్నారు, కానీ అది కంతిరీగ మాదిరిగా కనపడింది. కానీ ఇప్పుడు మా ఓనరు అప్పుడప్పుడు పట్టుకొని ఇలా చంపేస్తుంటాడు వాటిని.